మీరు చూస్తున్నారు Telangana Samachar. దేశం సమైక్యత, సమగ్రత, రాజ్యాంగ పరిరక్షణ కోసం తపించే వ్యక్తి రాహుల్ గాంధీ. దేశవ్యాప్తంగా పాదయాత్ర చేపట్టి భాష, మతాల ప్రాతిపదికన దేశాన్ని విడదీయాలనుకునే వారి ఆట కట్టించిన నేత రాహుల్ గాంధీ - మానకొండూరు ఎమ్మెల్యే, డిసిసి అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ. దేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో నడిపించగలిగే సత్తా ఉన్న నాయకుడు రాహుల్ గాంధీ - సుడా చైర్మన్, నగర కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి. జూన్ పంతొమ్మిది, కరీంనగర్. నేడు లోక్ సభ ప్రతిపక్ష నేత, జాతీయ కాంగ్రెస్ అగ్ర నాయకులు రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. కరీంనగర్ డిసిసి కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మానకొండూరు ఎమ్మెల్యే, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, సుడా చైర్మన్, నగర కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, పీసీసీ ప్రధాన కార్యదర్శి రహ్మత్ హుస్సేన్ గారితో పాటు పలువురు నేతలు హాజరైనారు.
జన్మదినం సందర్భంగా జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఘనంగా రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను జరుపుకొని ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు జిల్లా పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన, సిటీ కాంగ్రెస్ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. రాహుల్ గాంధీ గారు మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా కోరుకుంటా ఉన్నారు, దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు ఆయనకు ఆరా ఆయురారోగ్యాన్ని ప్రసాదించాలని. మరి ఈరోజు దేశ సమైక్యతకు, సమగ్రతకు నాలుగు వేల పైచిలుకు నడక బాటన పాదయాత్ర చేసి ఈ దేశ సమైక్యతకు తోడ్పడినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు చలికి, ఎండకు అన్నిటికీ ఓర్చుకొని ఈరోజు ఈ దేశం సమైక్యంగా ఉండాలి, దీన్ని భాష ప్రాతిపదికన, మత ప్రాతిపదికన విడదీయకూడదు, ఈ యొక్క రాజ్యాంగం సజీవంగా ఉండాలి, ఈ రాజ్యాంగ పరిరక్షణ చేయాలన్న ఉద్దేశంతో ఒక సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకొని పాదయాత్ర చేపట్టినారు. మరి అందుగురించే ఈరోజు మతతత్వ శక్తులకు పూర్తి మెజారిటీ రాకుండా ఓడిపోయే స్థితి నుండి మళ్ళీ అలయన్స్లు పెట్టుకొని అధికారంలోకి వచ్చినారు. ఇది కేవలం రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వం లోపల వచ్చినటువంటి విజయంగా మనం భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఆయనకు మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ పక్షాన, జిల్లా పక్షాన, జిల్లా ప్రజల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ భగవంతుడు ఆయనకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. ఈ దేశాన్ని నడిపించడానికి భావి ప్రధానిగా మన కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంత కోరుకుంటా ఉన్నది. రాబోయే ఎన్నికల్లో తప్పకుండా ఆయన ప్రధానమంత్రి కావాలని చేయాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.